Before news, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
హెల్మెట్ వాడకుంటే ప్రమాదాలు తప్పవు. హెల్మెట్లు వాడండి, ప్రమాదాలను నివారించండి. హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరం, హెల్మెట్ ఉంటే సురక్షితం అని పత్తికొండ junior civil court judge MS Bharati అన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు మండల న్యాయసేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన కార్యక్రమాలు 1K walk judge ప్రారంభించారు. పత్తికొండ కోర్టులో హెల్మెట్ వాడకంపై డిగ్రీ కళాశాల విద్యార్థులతో కలిసి అంబేద్కర్ కూడలి నుండి నాలుగు స్తంభాల మండపం వరకు అవగాహన ర్యాలీలు నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, డిగ్రీ కళాశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నమ్మకాన్ని వమ్ము చేయకుండా బ్రతుకుతున్నటువంటి మీ కుటుంబం కూడా మీరు రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది అనేది ద్విచక్ర వాహనదారులు గమనించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సోదరులారా, మీరు.